Welcome to my YouTube channel. AP పెన్షనర్లకు CVP గురించిన హైకోర్టు తీర్పు పెన్షనర్లకు అనుకూలమా లేక ప్రతికూలమా? ఆ వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ పెన్షనర్ల commuted value of pension CVP గురించి హైకోర్టు తీర్పుపై పూర్తి వివరణ. ఏపీ పెన్షనర్లు గత నవంబర్ నెలలో సివిపిపై విజయవాడ హైకోర్టులో కేసులు ఫైల్ చేసిన దరిమిలా తక్షణమే 135 నెలలు రీకవరీ అయిన వారందరికీ నవంబర్ 2024 నుంచి రీకవరీని తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఆపుదల చేయమని హైకోర్టు వారు ఇంటీరియం ఆర్డర్స్ని ఇవ్వడం జరిగింది. వెంటనే దానిపై డిటిఏ గారు స్పందించి 135 నెలల రీకవరీ పూర్తయిన వారందరికీ రీకవరీని స్టాప్ చేయమని మెమో కూడా ఇవ్వటము, ఆ ఫలితాన్ని పెన్షన్లు అందరూ కూడా అనుభవించడం జరిగింది. దానిపై తుది తీర్పు పెన్షన్లకు అనుకూలంగా రావాలని ఆశిస్తూనే, ఒకవేళ వ్యతిరేకంగా వచ్చే ప్రమాదం కూడా ఎక్కువగా ఉందని పెన్షన్లు అందరూ కూడా భయపడుతూనే ఉన్నారు. ఇలా భయపడినట్లే ఏప్రిల్ 28, 2025న ఈ కేసులన్నీ కూడా డిస్మిస్ చేయటం జరిగింది. అందులో కోర్టు వారు పేర్కొన్నటువంటి విషయాలు ఏంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కేసును గురించి హైకోర్టు వారు ఏమన్నారంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయ్యే నాడే ఈ నిబంధనలు ఏవైతే ఉంటాయో ఆ నిబంధనలు అన్నిటికీ సమ్మతించి సంతకం చేసినాడు. అదేవిధంగా రిటైర్ అయ్యి 15 సంవత్సరాలు కాకముందే చనిపోయే వారి వల్ల ప్రభుత్వం మీద ఆర్థిక భారం అధికమవుతుంది కదా. అనగా ఎవరైతే పెన్షనర్లు రిటైర్ అయిన రోజు ఆ లంసమ్ అమౌంట్ సివిపిది ఏదైతే తీసుకొని వారు 15 సంవత్సరాలు కాకముందే వారు కనుక మరణించిన ఎడల ఈ యొక్క భారం అంతా కూడా ప్రభుత్వం మీద పడుతుందని ఈ కోర్టు వారు అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇంటీరియం ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గినాయని దానిపై లెక్కలు వేయటం కోర్టు పని కాదు, ప్రభుత్వం పిఆర్సీ కమిటీ ద్వారా చూసుకోవాలి. కాబట్టి ఈ కేసెస్ అన్నీ కూడా డిస్మిస్ చేస్తున్నాము అని హైకోర్టు వారైతే పెన్షన్లకు తెలియజేశారు. అయితే పెన్షన్లు ఇప్పటి వరకు తీసుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించాలా? ఇప్పటికే 135 నెలలు అనగా 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయినటువంటి వారు తమ యొక్క అమౌంట్ని కోర్టు యొక్క ఇంటీరియం ఆర్డర్స్ ద్వారా పొందుతూ ఉన్నారు. అయితే వాటిని తిరిగి ప్రభుత్వానికి చెల్లించమని ప్రభుత్వం వారైతే మానవతా దృక్పథంతో పెన్షన్లకి చెప్పకపోవచ్చు. దీనిపై రాబోయే పిఆర్సీల్లో కమిషనర్ గారితో ఈ విషయాలన్నింటినీ చర్చించి ఈ యొక్క CVP నిలుపుదల చేయమని రిక్వెస్ట్ అయితే చేసుకోవచ్చు.